Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
వేపరెమ్మల మంత్రాలు, అమ్మవారి వేషాలు, పొర్లుదండాలతో ప్రభుత్వం తీరును దుమ్మెత్తిపోస్తూ అంగన్వాడీలు చేపట్టిన ఆందోళన పలువురిని ఆకట్టుకుంది. గత 10 రోజులుగా ఆందోళన బాట పట్టిన అంగన్వాడీ సిబ్బంది తమ సమస్యల పరిష్కారం కోసం ఇలా వినూత్న తరహాలో పోలేరమ్మ ఉత్సవంలా ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో అంగన్వాడీలు ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తున్నారు. రోజుకో రకమైన వినూత్న రీతిలో ఆందోళన కొనసాగిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు భిక్షాటన, వంటవార్పు వంటి కార్యక్రమాలతో ఆందోళన చేస్తున్న అంగన్వాడీలు ఇలా ఉత్సవ రూపంలో ఆందోళన నిర్వహించారు. వందలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు అమ్మవారి వేషధారణలో తమ కోరికలను తీర్చాలంటూ వేడుకోవడంతో పాటు పొర్లు దండాలు పెట్టి సమస్యలు తీర్చాలని నిరసన చేపట్టారు. నెల్లూరు జిల్లాలోని ఇందుకూరుపేట మండల కేంద్రంలో అంగన్వాడీలు చేపట్టిన వినూత్న ఆందోళన ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. ముత్తుకూరు, తోటపల్లి గూడూరు, ఇందుకూరుపేట మండల కేంద్రాల పరిధిలో పనిచేస్తున్న అంగన్వాడీలు ఇందుకూరుపేట మండల కేంద్రంలోని ఐసీడీఎస్ క్లస్టర్ కార్యాలయం ముందు ఈ ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం తమ సమస్యలను తీర్చే వరకు ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరించారు. అంగన్వాడీల ద్వారా అనేక పనులు చేయించుకుంటూ తగిన జీతం ఇవ్వకుండా అంగన్వాడీ వర్కర్ల జీవితాలను రోడ్డున పడేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీలు చేపడుతున్న ఆందోళనకు సిపిఎం, సిపిఐ వామపక్ష పార్టీలు అండగా నిలిచి ప్రభుత్వం తీరును నిరసించారు.
వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union.
నెరవేర్చాము. మరి కొన్ని జీతాలు పెంచడం, గ్రాట్యుటీ ఇవ్వడం అనేది మాత్రం కుదరదు, అది సమయం కాదు అంటుంది. ఇప్పుడు సమయం కాకపోతే ఎప్పుడు సమయం వస్తుంది? మాకు కడుపు మండి కదా మేము రోడ్డు మీదకి వచ్చింది. మా ఆకలి బాధలు మీకు తీరవా? మీకు కనిపించవా? మేము ఆకలితో అలమటిస్తున్నాం, మేము రోడ్ల మీదకి వచ్చాము. ఎందుకు వచ్చాము? ఇళ్లలో తిని కూర్చోలేక కాదు. ఈ ఎండలో వానలో 11 రోజుల నుంచి మేము రోడ్ల మీద రోడ్లు పాలయ్యాము. మా బిడ్డలు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ గవర్నమెంట్ మాత్రం మా డిమాండ్స్ మాత్రం నెరవేర్చే పని లేదు అంటుంది. కానీ మేము మాత్రం వెనక్కి తగ్గం. మా 26,000 జీతం పెంచే వరకు మేము సభ విరమించమని తెలియజేస్తున్నాం.
అంతవరకు దాకా నేను పోను, నిన్ను వదిలే. మిమ్మల్ని వదిలికోడు పోను. పోను, కావాలంటే.
శాంతించాలంటే ఏం చేయాలా? నీకు బాగా తెలుసు, కానీ నువ్వు అర్థం చేసుకోవటంలే. ఏం చేస్తావా? అర్థం చేసుకొని
జగనన్న దించాలంటే నువ్వేనమ్మా, మనకు జీతాలు పెంచాలంటే నువ్వేనమ్మా, పోలేరమ్మ తల్లి.
ఏం చెయ్యాలా? రోడ్ల మీద ఉన్న బిడ్డలకు న్యాయం చేయాలా? ఇదే పోలేరమ్మను కొనసాగించావంటే నేను ఎంత చూస్తా నేను.
గోగుల శ్రీనివాసులు, సిఐటియు నెల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఇందుకూరుపేట సిడిపిఓ ఆఫీస్కి సంబంధించి తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలాల అంగన్వాడీ కార్యకర్తలు, ఆయామలు ఈరోజు వినూత్న రీతిలో ఇందుకూరుపేట మండల కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించడం జరిగింది. తమ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో కనీస వేతనం 26,000 రూపాయలు చేసుకోవాలని వీళ్ళు చేస్తున్న ఈరోజు పోరాటంలో ఈరోజు ఇక్కడ పొర్లు దండాలు చేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మా సమస్యను మీరు పరిష్కరించండి, పరిష్కరించకపోతే పంచభూతాలందరూ మిమ్మల్ని చూస్తూ ఉన్నారు, ఆ సమస్య పరిష్కరించే దిశగా మీరు ఆలోచించండి, ఆయన మనసుని కరిగించండి అని చెప్పేసి ఇక్కడ పోలేరమ్మ పూర్ణట్టుగా వాళ్ళు ఆ సమస్య పరిష్కారం దృష్టికి రకరకాల ప్రయత్నాల్లో వినూత్న స్థాయిలో వాళ్ళు ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచించి వాళ్ళు 12వ తేదీ నుంచి ఈ రోజుకి 11 రోజులు పూర్తయింది. 11 రోజులు దూర దూర ప్రాంతాల నుంచి ఒక దగ్గర కూడి వాళ్ళ యొక్క ఐకమత్యాన్ని ప్రదర్శిస్తూ ఈ సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. ఈ పోలేరమ్మ పూర్ణట్టుకు కానీ, పొర్లు దండాలకు సంబంధించిన కార్యక్రమం కానీ, ఈ యొక్క కార్యక్రమం అంతా వినూత్న స్థాయిలో చేసినటువంటి వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సమస్య పరిష్కారం దిశగా ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.